కాంగ్రెస్ పార్టీ
దామోదర్ నాయకత్వం, దామోదర్ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ జిందాబాద్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పార్టీ కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్.
నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజు ఎల్బీ స్టేడియంలో మన జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు ఈరోజు కుల కులగణన మీద మన కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు ఫిక్స్ చేసింది కాబట్టి, చట్టబద్ధత తెచ్చింది కాబట్టి బీజేపీ పార్టీ వాళ్ళు అమలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఖర్గే గారు ఆ కా ప్రోగ్రాంకు మేమంతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం దామోదర్ గారి నాయకత్వాన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంకు ఊరికెళ్ళి జోగిపేట పట్టణానికి వెళ్ళి ఇరవై బండ్లు తీసుకొని పోతున్నాం. దానికి మా అందరు కార్యకర్తలు సహకరించాలి. నమస్తే.
భారతదేశ చరిత్రలో జరిగినటువంటి ఈరోజు హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంకు మా ఏఐసిసి అధ్యక్షులు, మాజీ సారీ పార్లమెంటరీ సభ్యులు మల్లికార్జున ఖర్గే గారు ఈరోజు హైదరాబాద్కు రావడం జరిగింది. ఈరోజు తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక మరి ప్రతి గ్రామ కమిటీల అధ్యక్షులతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఏ పార్టీలలో కూడా జరగని, చరిత్రలో జరగని ఈ సమ్మేళనం పార్టీ గ్రామ అధ్యక్షుల ద్వారా ప్రతి ఒక్క గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క స్థితిగతులను, వాళ్ళ యొక్క పరిస్థితులను తెలుసుకోవడానికి ఈరోజు మల్లికార్జున ఖర్గే గారు అందరితో ముఖాముఖి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మేళనంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మనము యుద్ధానికి సిద్ధం కావాలన్న విషయం మీద మరి ఈరోజు వాళ్ళు మనందరికీ కూడా తెలియజేస్తారు. పార్టీ కార్యకర్తలు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మరి సర్పంచే కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మరి రానున్న మున్సిపల్ ఎన్నికలు, మేయర్ ఎన్నికల ద్వారాలో వాటి ఎలక్షన్లో మనం ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిచి ఎక్కడికక్కడ అన్నింటిలో విజయం సాధించాలని చెప్పి వారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం ఆందోళన నియోజకవర్గం నుండి మన ప్రియతమ నేత మంత్రివర్యులు దామోదర రాజు గారి ఆధ్వర్యంలో మనమందరం కూడా ఆందోళన జోగిపేట మున్సిపల్ సంబంధించినటువంటి ఇరవై వార్డులకు సంబంధించి ఆందోళన జోగిపేట మున్సిపల్కు ఇరవై వార్డులకు ఎవరైతే ఇన్ఛార్జీలుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా వార్డు చొప్పున మరి ఒకటి రెండు బండ్లను తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉన్నది. మేము భారీ కాన్వాయ్తో మరి ఎల్బీ స్టేడియంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మా నాయకులకందరికీ సంఘీభావం తెలపడానికి మేమందరం కూడా వెళ్తా ఉన్నాం. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడానికి, మేము ఇంకా మాలో జోష్ పెరగడానికి మేమందరం కూడా స్థానిక సంస్థల ఎలక్షన్ల ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేయడానికే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మనమందరం వెళ్ళి అక్కడ నాయకులకందరికీ కూడా సంఘీభావం తెలిపి పెద్దలు కూడా స్వా మల్లికార్జున ఖర్గే గారికి స్వాగతం సుస్వాగతం తెలపడానికి వెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తాం.